జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. 2024 సంవత్సరం ఫిబ్రవరి మాసంలో ఫిబ్రవరి 11వ తారీఖు నుంచి ఫిబ్రవరి 17వ తారీఖు వరకు ఈ వారం యొక్క వార ఫలితాలు. వార ఫలితాలు ప్రసాదించే గ్రహదేవతలు ఏ ఏ స్థానాల్లో గోచారంలో ఉన్నారు, ఈ విషయాన్ని మనం చూద్దాం. ప్రథమంగా మేషరాశి, అన్ని రాశుల్లోకి ప్రథమ రాశి అయిన మేషరాశిలో గురు భగవానుడు సంచారం చేస్తూ ఉన్నాడు. కన్యారాశిలో కేతు భగవానుడు ఒంటరిగా సంచారం చేస్తూ ఉన్నారు. ధనుసు రాశిలో శుక్ర భగవానుడు మొదటి రోజు, ఈ వారం మొదటి రోజు అంటే ఆదివారం వరకు శుక్ర భగవానుడు ధనుసు రాశిలో ఉన్నాడు. 12వ తారీఖు అంటే సోమవారం ధనుసు రాశిలో ఉన్న శుక్ర భగవానుడు మకర రాశిలోకి వెళ్తున్నారు. మకర రాశిలో రవి, కుజ, బుధుల సంచారం జరుగుతూ ఉంది. సూర్యనారాయణమూర్తి మకర రాశిలో ఉన్న సూర్యనారాయణమూర్తి 14వ తారీఖు నుంచి మకర రాశిలోంచి కుంభరాశిలో సంచారం మొదలు పెడతారు. శనేశ్వరుడు కుంభరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. రాహుదేవుడు మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. గోచారంలో గ్రహదేవతలు ఈ ఈ స్థానాల్లో ఉంటూ ఈ వారము ఎలాంటి ఫలితాలని ప్రసాదిస్తూ ఉన్నారు అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాము. ఈ విషయాలు తెలుసుకోవడానికి ముందుగా ఈ వారఫలాల్ని మీరు మీ రాశి, మీ లగ్నం రెండు తెలుసుంటే కనుక మీ రాశి యొక్క ఫలితాలను తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే మీ లగ్నం ఏ రాశిలో ఉందో అవి కూడా మీకు లగ్నం తెలిస్తే కనుక మీ లగ్నం యొక్క రాశి ఫలితాలు కూడా తెలుసుకుంటే చాలా మంచిది. ఒకవేళ మీకు లగ్నం తెలియదు, రాశి ఒక్కటే తెలుసు అన్నా కూడా మీరు ఈ ఫలితాలు, మీ రాశి ఫలితాలు మీరు చూసుకోవచ్చు. కొంతమందికి ఎలా ఉంటుందంటే వాళ్ళకి పేరును బట్టే వాళ్ళ రాశి చూసుకుంటారు. వాళ్ళు పుట్టినప్పుడు వాళ్ళకి జన్మ వివరాలు ఏవి ఉండవు. కొంతమంది పేరుతోటి వాళ్ళ రాశిని చూసుకుంటారు. ఒకవేళ అలా చూసుకునే కోవలో మీరున్నా కూడా మీ పేరును బట్టి మీ రాశి మీ రాశిని రాశి ఫలితాలు చూసుకోవడానికి కూడా అనుకూలంగా, అంటే మీ రాశి ఫలితాలు మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ వారం యొక్క విశేషాంశం ఏంటంటే సూర్యనారాయణమూర్తి మకర రాశిలోంచి కుంభరాశిలోకి సంచారం చాలా మంచిది. అలాగే శుక్రభగవానుడు ధనుసు రాశిలోంచి మకర రాశిలోకి ఆయన ప్రవేశిస్తూ ఉన్నాడు రెండో రోజు నుంచి, అంటే మనకి సోమవారం నుంచి, ఆదివారం నుంచి మనం రాశి ఫలితాలు చెప్పుకుంటున్నాం కదా ప్రతి వారం కూడా. సో 12వ తారీఖు ఆయన ధనుసు రాశిలో ఉన్న శుక్ర భగవానుడు మకర రాశిలోకి వెళ్తున్నాడు. అయితే ఇందులో ఏముందండి ప్రత్యేకమని మీకు అనుమానం, మీకు సందేహం తలెత్తవచ్చు. ఈ రెండు కూడా ప్రత్యేకమైనవేనండి. ఎందుకంటే మకర రాశిలో మకర రాశి వాళ్ళకే కావచ్చు, అలాగే కుంభరాశి వాళ్ళకే కావచ్చు, పరిపూర్తి రాజయోగాన్ని ఇచ్చేది శుక్ర భగవానుడు. అలాంటి శుక్ర భగవానుడు మకర రాశిలో సంచారము టెంపరీ పీరియడ్కి అయినా సరే బాగుంటుంది. అంటే ద్వాదశ రాశుల వాళ్ళకి ఓవరాల్గా మకర రాశి ఏ స్థానం అయితే ఆ స్థానం వరకు కొన్ని బ్లెస్సింగ్స్ వర్తిస్తూ ఉన్నాయి. ఆ బ్లెస్సింగ్స్ ఏంటో మనం తెలుసుకుందాము. ఎందుకు శుక్ర భగవానుడు ద్వాదశ రాశుల వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇస్తున్నాడు అంటే కనుక అది ఆయనకి అంటే మకర రాశి వాళ్ళకి ఆయన పరిపూర్తి రాజయోగాన్ని ఇస్తాడు కాబట్టి సో కొన్ని అనుకూలతలు ఉంటాయి. ఓవరాల్గా చెప్పాలంటే మొత్తం ఈ వారం అంతా కూడా ఏ రాశి వాళ్ళకైనా ఉద్యోగస్తులకి చాలా బాగా ఉంటుంది. సో మనం విడివిడిగా రాశుల వాళ్ళకి కూడా మనం తెలుసుకుందాము. ఈ రెండు ఈ వారంలో స్పెషల్ గ్రహస్థితులు అని చెప్పాలి. కొన్ని మంచి మంచి ఫలితాన్ని ప్రసాదించే గ్రహస్థితులను కూడా ఇక్కడ మనం తెలుసుకోవాలి. అయితే ఇక్కడ ఆయన కుజుడితోటి బుధుడితోటి కూడి సంచారం చేస్తూ ఉన్నారు మకర రాశిలో. సో శుక్రబుధుల సంచారం మంచిది. వ్యాపారస్తులకి ప్రత్యేకించి ఎవరికైనా కనుక శుక్రబుధులు కలిసి ఉంటే వాళ్ళ జన్మచాట్లో లేదా ట్రాన్సిట్ వైజ్ కూడా ఆ కనెక్షన్ ట్రిగర్ అయినా కూడా మంచిది. అంటే వ్యాపారస్తులకి వ్యాపారం బాగా సాగడానికి మెయిన్ డబ్బులు రావాలి కదా వ్యాపారస్తులకి, ఇలాంటి వాటికి కూడా టెంపరీగా ఇది అనుకూలంగా ఉంటుందని చెప్పాలి. అంటే ఈ ట్రాన్సిట్, ఈ గోచర ఫలితము టెంపరీగా మీ జన్మజాతకంలో ఉంటే ఇంకా మంచిది. ఇదే కలయిక. ఒకవేళ మీ జన్మజాతకంలో లేకపోయినా సరే గోచారం యొక్క శుభ ఫలితాలు అందుకోవడానికి వ్యాపారస్తులకి కూడా చాలా చక్కటి అవకాశం ఉంది. మేషరాశిలో పుట్టిన వాళ్ళకి ఈ వారం యొక్క గోచార ఫలితాలు. ఈ వారం మేషరాశిలో పుట్టిన వాళ్ళకి మనం ఇందాకే తెలుసుకున్నాం, శుక్రభగవానుడు పరిపూర్తి రాజయోగాన్ని ఇస్తాడు. ఆయన మీకు దశమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. దశమ స్థానంలో మీకు ఈ వారం దశమ స్థానం చాలా యాక్టివ్గా ఉంది. అంటే దశమ స్థానంలో 3 గ్రహాలు సంచారం చేస్తున్నాయి. 14వ తారీఖు వరకు చూసుకుంటే కనుక 4 గ్రహాలు సంచారం చేస్తూ ఉన్నాయి, రవి, కుజ, బుధ, శుక్రులు. సో ఇదేంటంటేనండి, ఉద్యోగస్తులకి కొన్ని మంచి మార్పులు చోటు చేసుకోవడానికి ఉద్యోగంలో ముందు ప్రశాంతంగా ఆడుతూ పాడుతూ ఉద్యోగం చేసుకొని వస్తారు, పెద్దగా టెన్షన్స్ లేకుండా. గత నెల, గత మాసం మనం చూసుకుంటే, గత వారం కూడా మనం పరిశీలించినట్లయితే ఉద్యోగస్తులకి టెన్షన్, స్ట్రెస్ఫుల్ అట్మాస్ఫియరు, కొంచెం కన్ఫ్యూజను, ఇది ఎలా ఉంటుంది, ఇది ఏది ఎందుకు జరుగుతుంది అని తెలియక, క్లారిటీ లేక చాలా కన్ఫ్యూజన్స్కి లోనయ్యారు. కొంత భయానికి కూడా లోనయ్యారు. ఈ వారం వాటన్నిటి నుంచి బయటకు వస్తారు. అన్నిటినీ అధిగమించుకొని చాలా అంటే చాలా పాజిటివ్గా లైట్గా తీసుకుంటారు. లైట్గా తీసుకుంటారని చెప్పడం కంటే కూడా పరిస్థితులన్నీ కూడా ఉపశమిస్తాయి. ఇప్పటివరకు మీరు చూసిన పరిస్థితులన్నీ కూడా ఉపశమించడానికి చాలా చక్కటి అవకాశం ఉంది. కుటుంబంలోనూ ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మీకు వృత్తి స్థానం అంటే మీకు ఉద్యోగ స్థానం, కర్మక్షేత్రమైన ఉద్యోగ స్థానంలో కూడా బాగా ఉంటుంది. ఇలా అలాగే మనం మీకు వ్యాపారానికి వ్యాపారం చేసే వాళ్ళకి ఇంకా చాలా చక్కటి శుభ సమయం. అలాగైతే ఉద్యోగస్తులకి మంచి శుభ సమయము, వ్యాపారస్తులకి కూడా మంచి శుభ సమయము. ఎందుకంటే మీకు సప్తమాధిపతి శుక్ర భగవానుడు మీకు దశమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. కొంత వర్క్ స్ట్రెస్ అయితే వ్యాపారస్తులకు ఉంటుంది. ఇప్పుడు చూడండి, వర్క్ స్ట్రెస్ ఎందుకు ఉంటుంది? వర్క్ స్ట్రెస్ గురించి మనం చెప్పాలంటే మీకు కనుక పని బాగా చేతిలో బాగా పని పెరిగింది అనుకోండి, సో మీరు ఎక్కువగా కష్టపడాల్సి వస్తారు. అలా కష్టపడే సమయం ఇప్పుడు వచ్చిందంటే మీకు డబ్బులు బాగా వస్తాయని ఇక్కడ అర్థం. ఇప్పుడు వ్యాపారస్తులకి చేతి నిండుగా పని అంటే డబ్బులు వచ్చినట్లే కదండి. అలాంటి వాటికి ఈ వారము మేషరాశిలో పుట్టిన వాటి అందరికీ కూడా చాలా బాగా అవకాశం ఉంది. సో ఉద్యోగస్తులకి బాగా ఉంది, వ్యాపారస్తులకి బాగా ఉంది. ప్రత్యేకించి ఇక్కడ మనం గృహిణుల గురించి కొంత మాట్లాడుకోవాలి. ఎందుకంటే శుక్రుడు ఆడవాళ్ళని సూచిస్తాడు కాబట్టి గృహిణులకి చాలా అంటే చాలా మంచి శుభ సమయము. సో సొసైటీలో ఇరుగు పొరుగు వాళ్ళతోటి కావచ్చు, బంధువర్గం వాళ్ళతోటి కావచ్చు, అందరితోటి చాలా మంచి ర్యాపో, మంచి రిలేషన్ మెయింటైన్ అయ్యే టైము ఆడవాళ్ళకి, అంటే ఎస్పెషల్లీ ఉద్యోగస్తులైన ఆడవాళ్ళకి, వ్యాపారం చేసే ఆడవాళ్ళకి కూడా ఈ విషయం వర్తిస్తుంది. గృహిణులకి ఇంకా ఒకంత ఎక్కువగా వర్తిస్తుందని ఇక్కడ మనం తెలుసుకోవాలి. అలానే మిగతా విషయాల్లో మనం వెళ్తే కనుక ఈ మేషరాశిలో పుట్టిన వాళ్ళకి సంతాన రీత్యా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే మేషరాశిలో పుట్టిన వాళ్ళకి ఈ వారము శుక్ర భగవానుడు చాలా రిలాక్స్ మోడ్లోకి తీసుకెళ్తున్నారు. సో రిలాక్స్ మోడ్లోకి తీసుకెళ్తున్నారంటే ఇక్కడ అర్థం ఏంటి? సంతానం విషయంలో హ్యాపీగా ఉంటుంది. ఎక్కడ కూడా మీ ఆలోచనలు విషయంలో మీకు హైపర్ అయిపోరు. అంటే మీకు ఆవేశం కలిగించే ఆలోచనలు మీకు ఏవి రానియకుండా శుక్ర భగవానుడు అదిమి పెట్టేస్తాడు. వీలైనంత వరకు మిమ్మల్ని చాలా ప్రశాంతంగా ఉంచాలని ఆయన ప్రయత్నిస్తూ ఉన్నారు. కాబట్టి మేషరాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఈ వారం చక్కటి శుభ ఫలితాలే మనం ఎలా చూసుకున్నా కూడా చోటు చేసుకుంటూ ఉన్నాయి. చూశారు కదండి ఈ వారము మీ రాశి యొక్క ఫలితాలు. అయితే ఈ వారం మనం స్పెషల్ చెప్పుకున్నాం కదా, సూర్యనారాయణమూర్తి కుంభరాశిలోకి వెళ్ళడము, అలాగే ధనుసు రాశిలో ఉన్న శుక్ర భగవానుడు మీనరాశిలో మకర రాశిలోకి రావడము. అయితే ఈ వారము శుక్ర భగవానుడికి సంబంధించిన ఆరాధన ద్వాదశ రాశుల వాళ్ళే చేసుకోవాలి. శుక్ర భగవానుడికి సంబంధించిన ఆరాధన ఎందుకు చేయాలంటే మనం ఈ కలియుగంలో ప్రశాంతంగా బాగున్నాము అని చెప్పడానికి ఎవరికైతే శుక్రబలం బాగా అనుకూలంగా ఉంటుందో వాళ్ళు మాత్రమే చెప్పగలుగుతారు. సంతృప్తి, ఆనందము, లావిష్ లైఫ్ ఇవన్నీ కూడా శుక్ర భగవానుడు ప్రసాదిస్తారు. ఎవరైతే అదృష్టవంతులు, సంతృప్తితో కూడిన అదృష్టము, కీర్తిలక్ష్మితో కూడిన అదృష్టము, ఇవన్నీ అదృష్టం ఎప్పుడు వాళ్ళకి ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే అదృష్టవంతులుగా ఉండేవాళ్ళు ఎవరంటే గురుబలం బాగా 100% గురుబలం ఉన్నవాళ్ళు ఇలా ఉంటారు. అయితే ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఈ కాంబినేషను అందరికీ జన్మజాతకాల్లో ఉండాలని ఉండదు. ఇప్పుడు చాలామందికి శుక్రబలం కొంతమందికి ఉండొచ్చు, కొంతమందికి ఉండకపోవచ్చు, కొంతమందికి మధ్య మధ్యలో అంటే అప్స్ అండ్ డౌన్స్ చూస్తూ ఉంటారు చూసారా. కొంతమంది ఎందుకు చూస్తారు, మధ్యలో శుక్రబలం బాగా వచ్చినప్పుడు, అంటే ఒక శుక్రుడనే కాదు మిగతా గ్రహాలు కూడా అదృష్టాన్ని ప్రసాదించగలుగుతాయి. బట్ మేజర్గా మనకి శుక్ర భగవానుడు బాగా ఆనందంతో కూడిన అదృష్టాన్ని ఇస్తాడు. అంటే చాలా ప్లెజర్గా ఎంజాయ్ చేసే విధంగా అదృష్టాన్ని కలగజేస్తూ ఉంటాడు. సో అలా మధ్య మధ్యలో అప్స్ అండ్ డౌన్స్ చూస్తూ ఉంటాం చూసారా. చాలామంది కొంతమంది లైఫ్స్లో మనం చూస్తూ ఉంటాము. ఇదంతా కూడా శుక్ర భగవానుడి చేతిలో ఉంటుంది. సో మీ జన్మజాతకంలో శుక్రబలం ఉంటే మీకు ఆల్రెడీ ఉందని మీకు ఎలా తెలుస్తుంది? మీకు కనుక శుక్రుడు వృషభ రాశిలో ఉన్నా, తులారాశిలో ఉన్నా, అలాగే మీకు శుక్ర భగవానుడు కనుక మీన రాశిలో ఉంటే కనుక మీరు బాగా శుక్రబలంతో పుట్టినట్లు అర్థము. అలాగే మీ రాశి నుంచి, మీ జన్మ రాశి నుంచి కావచ్చు, మీ లగ్నం నుంచి కావచ్చు, శుక్ర భగవానుడు కేంద్రంలో కానీ కోణంలో కానీ ఉన్నా కూడా మీకు శుక్రబలం బాగా ఉన్నట్లే అర్థం. అప్పుడు మీకు ఈ శుక్ర భగవానుడి యొక్క స్పెషల్ ట్రాన్సిట్ మీకు చాలా అనుకూల అంశాన్ని ఇస్తుంది. ఒకవేళ అలా లేకుండా మీకుంటే ఇవన్నీ మాకేం తెలియదు అని అనుకున్నా కూడా ఇప్పుడు తెలుసుకోబోయే ఈ పరిహారం చేసుకోవడం వల్ల బలాన్ని పెంపొందించుకోవడానికి చాలా చక్కటి అవకాశం ఉంటుంది. ఆ బలం అదేంటో మనం ఇప్పుడు చూద్దాం. దీనికి మనం శుక్రగ్రహం అనుకూలించాలంటే శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ఆరాధన చేయాలి. శ్రీలక్ష్మి అమ్మవారిని ఈ నామంతో కనుక పూజిస్తే శుక్ర భగవానుడు త్వరగా ప్రసన్నం అవుతాడు. ఆ నామం ఏంటో మనం తెలుసుకుందాము. ఆ నామాన్ని ఈ వారం అంతా కూడా మనసులో అయినా సరే జపించుకోవడానికి ప్రయత్నించండి. నేను ఉత్త నామమే చెప్తున్నాను, మనసులో అన్ని వేళలా నామం అయితే పట్టుకోవచ్చు కాబట్టి ఉత్త నామాన్ని చెప్తున్నాను. మీరు ఒకవేళ పూజలో కూర్చున్నప్పుడు ఓంకారాన్ని శ్రీంకారాన్ని కూడా కలిపి చేర్చవచ్చు. పూజ లేనప్పుడు విడిగా నామాన్ని జపించాలి. ఆ నామం ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. శ్రీ మహాలక్ష్మే నమః భార్గవే నమః. శ్రీ మహాలక్ష్మే నమః భార్గవే నమః. శ్రీ మహాలక్ష్మే నమః భార్గవే నమః. ఈ నామాన్ని మనసులో తలుచుకుంటూ ఉండండి. ఒకవేళ కనుక మీరు పూజ చేసుకునే సమయంలో అప్పుడు అమ్మవారిని ఆరాధించాలంటే om శ్రీం మహాలక్ష్మి నమః, om శ్రీం భార్గవే నమః. ఆడవాళ్ళు అయితే వీలైతే శ్రీంకారం వరకే తీసుకోండి. సో ఒకవేళ మీరు అశౌచంలో ఉన్నారు అంటే ఏటి సూతకం ఇలాంటివి ఏవైనా ఉన్నా కూడా ఈ బీజాక్షరాలు లేకుండా ఉత్తగా నామాన్ని ఎప్పుడైనా జపించవచ్చు. కన్ఫ్యూజన్ ఏం లేకుండా ఉత్తగా నామంతో కూడా మనం భగవంతుడిని తొందరగా చేరుకోవచ్చు. అలాంటి నామాలే ఈ రెండు నామాలు. ఈ వారం ఈ రెండు నామాలు స్మరించడం వల్ల శుక్ర భగవానుడి యొక్క అపార కృపా కటాక్షాలు మన మీద వర్షిస్తాయి. శుక్ర భగవానుడి యొక్క అపార కృపా కటాక్షాలు వర్షించడం వల్ల మనకి లైఫ్లో మంచి అనుకూలతలు, ప్రశాంతత తదితర అంశాలన్నీ కూడా చోటు చేసుకుంటాయి. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.